ఇండియాలో అయితే డిఫరెంట్ స్టేట్స్ అయితే ఉన్నాయి. ఆ డిఫరెంట్ స్టేట్స్ లో డిఫరెంట్ పార్టీస్ అయితే ఉంటాయి. ఏదైనా ఒక పార్టీ ఎలక్షన్ లో గెలుస్తుంది. గెలిచే పార్టీని ఎవరు డిసైడ్ చేస్తారంటే ప్రజల చేత ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలు డిసైడ్ చేస్తారు. According to anti defection law ప్రకారం ఏదైనా ఒక పార్టీ సింబల్ పెట్టుకొని ఎమ్మెల్యేగా గెలిచి మరొక పార్టీలోకి జంప్ అయితే అతని మీద స్పీకర్ కంప్లైంట్ ఇస్తే స్పీకర్ ఆ ఎమ్మెల్యేని డిస్క్వాలిఫై చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ గా ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమ్మెల్యే జనసేన పార్టీ నుండి గెలిచి ysrcp పార్టీకి జంప్ అయినాడు. బట్ ఆల్రెడీ ysrcp గెలిచిన పార్టీ కాబట్టి స్పీకర్ కూడా cm మాటే వింటాడు. ఆ ఎమ్మెల్యేని డిస్క్వాలిఫై చేసే ఛాన్స్ చాలా అంటే చాలా తక్కువ. అదే గ్రూప్ ఆఫ్ MLA's ఏదైనా ఒక పార్టీకి జంప్ అయితే anti defection అనేది వర్తించదు. Before Elections ఒక ఎమ్మెల్యే జంప్ అయ్యే ముందు కొంతమంది రిప్యూటెడ్ సెఫాలజిస్ట్ అయితే కన్సల్ట్ అవుతాడు. ఎందుకంటే ఎమ్మెల్యేకి సంబంధించిన కాన్స్టిట్యున్సీ పాస్ట్ ఎలా ఉంది, అలాగే కాన్స్టిట్యున్సీ సంబంధించి roads, utilities, agriculture, education, health development ఎలా ఉంది, ప్రజలు ఎక్కువగా ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు, ఆ డేటా ఆధారంగా ఆ ఎమ్మెల్యే జంప్ అవుతాడు. after Elections ఒక ఎమ్మెల్యే జంప్ ఎందుకు అవుతాడంటే పార్టీ గెలిచింది కాబట్టి ఆ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం, ప్రీవియస్ బిల్ సెటిల్మెంట్ కోసం, కొంత ప్రాఫిట్ ఆశించి ఎమ్మెల్యే ఫండ్స్ కోసం. ఇలాంటి information videos కోసం do subscribe my Jumbo Raja YouTube channel.